జై సోమనాథ్ పార్ట్ అరవై క్రిందటి తర్వాయి భాగము. అందరూ ముగ్గురు నలుగురు వ్యక్తులు చుట్టూ తిరుగుతున్నారు. అందులో ఒకరి చేతిలో దివిటీ ఉంది. పాడుతున్న పూజారులు హఠాత్తుగా ఆగిపోయారు. అడుగుల ధ్వనిని, తాళాలను, స్తవనాన్ని చీల్చుకుంటూ ఏదో ఆర్తనాదం, కేకలు వినవస్తున్నాయి. ఆ ధ్వని ఎవరిదో సర్వజ్ఞుడు, గంగా గ్రహించారు. సామంతుడు కూడా గ్రహించాడు. సర్వజ్ఞుడు ముందుకు ఒక అడుగు వేశాడు. గంగ నిలువునా గజగజలాడిపోతున్నది. కానీ సామంతుడు తనను నిగ్రహించుకోలేకపోయినాడు. వరలోంచి కత్తిలాగి సింహంలా గర్జిస్తూ ఆ బీభత్స రసాధకుల మీద విరుచుకుపడ్డాడు. కత్తితో వచ్చి పైబడుతున్న ఆ కాలభైరవుణ్ణి చూచి స్త్రీ పురుషులు దారి ఇచ్చారు. మధ్య వృద్ధబైరాగి దివిటీ పట్టుకొని నిల్చున్నాడు. ఒక లావుపాటి ఆడమనిషి చోళాను కదలకుండా పట్టుకున్నది. ఆమె తన్నుకుంటున్నది. అప్పుడే ఆమెకు స్పృహ వచ్చింది. స్పృహ రావడంతో చుట్టూ ఉన్న స్త్రీ పురుషులను చూచి అరవను ఆరంభించింది. ఎదురుగా కూర్చొని శివరాశి ఆమెకు హారతులిస్తున్నాడు. సామంతుడు ఒక్క గంతులో ఆ పట్టుకుని నిల్చున్న స్త్రీని పక్కకు నెట్టి విడిపించుకోవడానికి పెనుగులాడుతున్న చోళాను తన బాహువులోకి తీసుకున్నాడు. శివరాశి చేతిలోని హారతుల కాంతిలో అతని కత్తి దగదగా మెరుస్తూ చూపులకు కంపనం కలిగిస్తుంది. రాశి, ఏమిటిదంతా? సర్వజ్ఞ ధ్వని వినిపించగానే రాశి కళ్ళు తెరిచాడు. ఒకవైపు కాలభైరవాకారంగా సామంతుడు విచ్చుకత్తితో మహారౌద్రమూర్తిలా నిల్చున్నాడు. ఎదురుగా గురుదేవులు చూపులతో అతని హృదయాన్ని చీలుస్తూ ఉపాలంబనం ప్రదర్శిస్తూ నిల్చున్నారు. అతని చేతులు వణికాయి. చేతుల్లోని హారతి పళ్ళెం కింద పడిపోయింది. గురుదేవులు, గురుదేవులు, గురుదేవులు! భీతిగ్రస్తులైన స్త్రీ పురుషులందరూ గుసగుసలు ఆరంభించారు. రాశి, ఈరోజు నీవు మహామాయ పూజా పద్ధతిని చెడగొట్టావు. సర్వజ్ఞుని కంఠంలోంచి ఖేదం పొంగింది. చోళాను బలవంతాన మూర్ఖంగా ఇక్కడికి తెచ్చావు.
కాదు కాదు, చోళ తనంతట తాను కోరి వచ్చింది అన్నాడు సాహసించి శివరాశి. అండగా సిద్ధేశుడు. అందుకే అరుస్తున్నదా సిద్ధేశ? నీవీ లకులేశ మతంలో చెడబుట్టావు. నీ ముఖం చూడరాదు రాశి. తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో. రేపు నీకు ప్రాయశ్చిత్తం తెలుపుతా. లేదు గురుదేవా, ఆమె తనంతట తానే వచ్చింది. అవునవును, వృద్ధ బైరాగి కూడా సమర్థించాడు. అతని పక్కనే నలుగురు ఐదుగురు బైరాగులు వచ్చి చేరారు. వారి ముఖాల్లో గురువు పట్ల వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తున్నది. ఒకరిద్దరు ఇనుప కంచెలు పట్టుకొని గలగలా ఊపుతూ సర్వజ్ఞుడిని బెదిరిస్తున్నారు. శాంతగంభీరుడై సర్వజ్ఞుడు దిగులుగా అందరినీ ఒకేసారి చూచాడు. మీరందరూ కలిసి నేడు ఈ మందిరాన్ని పాడు చేశారు. చూడండి, కళ్ళుంటే చూడండి. చోళాను ఎంత సిగ్గుతో, అసహ్యంతో, భయంతో మీ రూపాలను చూస్తున్నదో చూడండి. ఇది మహామాయ మందిరం, డంబాచారుల మందిరం కాదు, అత్యాచారుల నిలయం కాదు, విషయలోలుర ఆలయం కాదు. ఎంతవరకు మీరు ఈ పాపానికి సరిగ్గా సంపూర్ణంగా ప్రాయశ్చిత్తం చేసుకోరో అంతవరకు ఈ మందిరం ఈ రోజు నుంచే మూసివేయబడుతుంది. మందిరం మూసివేయబడుతుందా? ఎవరా పని చేసేది? వృద్ధ బైరాగి ముందుకొచ్చి మహాభయంకరంగా అన్నాడు. ఇనుప కంచె పైకెత్తడానికి అతని చేతులు తహతహలాడుతున్నాయి. సర్వజ్ఞుడు కిలకిలా నవ్వాడు. ఎవరా? నేను స్వయంగా, లకులేశ మతాధిష్టాత నైన నేను స్వయంగా. అంత శక్తి ఉందా? ఆ ముసలి బైరాగి చేపైకెత్తాడు. సామంతుడు ఒక్క గంతలో వాడి చేయిని పట్టుకోబోయాడు. సామంత, నువ్వు తప్పుకో, శాంతంగా సర్వజ్ఞుడు అన్నాడు. హరదత్త, నన్ను చంపాలనుకుంటున్నావు కదూ? ఇదిగో నా తల, నీ గురువు తల, నీ అధోగతి పూర్తి చేసుకో అంటూ తల వంచాడు. వృద్ధుని కండ్లల్లో పిచ్చి చూపులు ఏర్పడ్డాయి. చేతిలోని కంచె జారి కింద పడింది. కండ్లు తిరిగి కుప్పలా నేల మీద కూలిపోయాడు. సర్వజ్ఞుడు వెనక్కి తిరిగి బయటకు వచ్చి శతాబ్దాల నుంచి మూసివేయని త్రిపుర సుందరి మందిర ద్వారాలను మూసివేశాడు.
ఇన్నాళ్ళు మీరు మూటకట్టిన పాపం పండింది. త్రిపుర సుందరి మూడో కన్ను తెరిచింది. అదుగో రాక్షసుల్లా అమీరు ఈ మందిరాన్ని ధ్వంసం చేయటానికి వస్తున్నాడు. ఎంతవరకు ప్రాయశ్చిత్తం చేసుకొని మీ పాపాలను కడిగి వేసుకోరో, ఎంతవరకు ఈ అమీరు బాధ విరగడ కాదో అంతవరకు నేను తప్ప మహామాయను ఇంకెవరూ పూజించకూడదు. ఈ మహత్తరమైన ఆత్మశక్తి ముందు తలలు వంచి అందరూ మెల్లగా అక్కడి నుంచి జారుకున్నారు. సర్వజ్ఞుడు కాసేపు అలాగే మందిర ప్రాంగణంలో నిల్చున్నాడు. చోళ తల్లి ఒడిలో తలపెట్టుకొని తనకు కలిగిన విపత్తును తలుచుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్నది. సామంతుడు ఒక గోడను ఆనుకొని శూన్య దృష్టితో చూస్తున్నాడు. గంగా, చోళాని ఇంటికి తీసుకుని వెళ్ళు. ఈ దివ్యధామం గతి ఏమి కానున్నదో. సామంత, నాయన, చాలా ప్రొద్దుపోయింది, ఇక ప్రయాణానికి సిద్ధం కా. మీ ఆజ్ఞ. గంగా, ఈ చౌహాన్ గుర్తించావా? ఇతనికి ఇతని తండ్రికి చోళ మునుపు భస్మం ఇచ్చింది. జ్ఞాపకం ఉన్నదటే చోళ. చోళకు ఆ భక్తిభావపు పొంగు తగ్గిపోయింది. సామంతుణ్ణి గుర్తించింది. సామంతుడు కూడా ఆమెను సమీపించాడు. ఇద్దరూ ఒకరినొకరు చూచుకున్నారు. గంగా, చౌహాన్ వీరుడిపై పదిహేను రోజుల్లో మహా విపత్తు వచ్చి పడింది. ప్రపంచమంత పెద్ద కుటుంబంలో మిగిలింది ఇతనొక్కడు. ఇతడు కూడా శ్రీ సోమనాథం సేవ కొరకు మాత్రమే జీవిస్తున్నాడు. ఇతన్ని నీ వెంట తీసుకుని పోయి భోజనం ఏర్పాటు చేయి. ఇంతవరకు ఏమీ తినలేదు పాపం. మన ఆశలన్నీ ఇతని మీదనే ఉన్నాయి అంటూ చూపులు నేలకు దింపి ఖేదపూర్వకంగా నిదానంగా అడుగులు వేస్తూ సర్వజ్ఞుడు వెళ్ళిపోయాడు. చోళ సిగ్గుతో కుదించుకుని పోతున్నది. కొద్ది సమయానికి పూర్వం తను ఏ పరిస్థితుల్లో సామంతుడు చూచాడో దానిని తలుచుకొని భూగర్భంలో అణిగిపోదామన్నంత వేదన అనుభవిస్తున్నది. గంగ అతన్ని ప్రేమతో వెంట తీసుకుని వెళ్ళింది. చౌహాన్, వెళ్దాం రా. నీవు అనుభవించిన కష్టాలేమిటో నాకు చెప్పవు. చాలా రోజుల తర్వాత సామంతుడు తన దీనగాథను చెబుతూ హృదయ భారాన్ని దించుకుంటూ ఆనందంతో ఆ రాత్రి గడిపాడు.
ఈ మహాసాహసమూర్తి చెబుతున్న ఘట్టాలు వింటూ ఉంటే చోళాకు కూడా నూతనోత్సాహం కలిగింది. సశేషం.